విశ్వసించి ప్రార్థించిన వారి ఎడల సమస్తమును సాధ్యపరిచే దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనమును ధ్యానించుకుందాం. యెహోవా, నీవు మాకు సమాధానమును స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షమును నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన జీవితంలో స్థిరపడాలి అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని మనం నమ్మాలి. ఒకవేళ పరిస్థితులు మన చేదాటిపోయినా అప్పుడు కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన దేవుని కార్యాలేంటో తెలుసా? ఆయన నోటి మాట వలన సమస్త సృష్టిని కలుగజేశాడు. devudu సెలవిస్తే సమస్తము ఆయనకు లోబడతాయి. మృతులను కూడా ఆయన సజీవులుగా చేయగలడు. మరి ఇంత గొప్ప దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఇక మన జీవితంలో కొదువేముంటుంది? కాబట్టి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ మన పక్షమందు ఆయన సిద్ధపరిచిన ప్రతి ఫలమును పొందుకుందుముగాక. ఆమేన్.